లైటింగ్ మంచిగా ఉంటుంది చీకట్లో.
అయోధ్యనా ఇది డాడీ? రామ మందిరా?
అవును.
ఓ డాడీ.
అవును.
అవునా? ఏం మాట్లాడే
అవునంటే
డాడీ అడుగుతా, నీకేమవుతుంది?
ఇక్కడ లేవు గుడి.
అచ్చా అట్లానా?
ఇంకెంత లాంగ్ భయ్యా? Five minutes. Ram మందిర్కి ఇంకా ఫైవ్ మినిట్స్ దూరంలో ఉన్నాము మనము. నాతో పాటు రండి. ఫోన్ అలో ఉన్నంత వరకు నేను వీడియో తీస్తూనే ఉంటాను, మీకు కూడా చూపిస్తూనే ఉంటాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. గోపురం తీస్తున్నా.
स्वामी तुलसीदास जी जब दीन दयाल राम संदेश आई भगवान की विपन्ना होती है, उस समय राम ने अवध धाम धामाधिपति अवतारम पतिराम अयोध्यापुरी मध्य थे। अयोध्यापुरी
చూడండి, నాతో పాటు మీరు కూడా అయోధ్యని ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది వ్యూ.
కాదే.
गंगा और सरयू की बराबर गंगा आती है, गंगा यमुना बिहार में। लेकिन स्कंद पुराण में वर्णन आया है सरयू की बहुत बड़ी महत्ता उसमें दर्शाई गई है। कहा कि वर्ष सहस्राणि आदि रक्षा वगाना तत्फलम संवाप्नोति सरयू जल चार हजार वर्ष तक गंगा जी में स्नान करने से तत्फलम संवाप्नोति सरयू जल।
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నాతో పాటు మీరు చూస్తున్నారు అయోధ్య పురవీధులు, రామమందిరంకు దారి. ఇంకొక ఇంకొక రెండు నిమిషాలలో రామ మందిరం రాబోతుంది.
మిఠాయిలు చూపెట్టు, మిఠాయిలు. హనుమాన్ గారి రే.
హనుమాన్ గారి, సారీ, హనుమాన్ టెంపుల్ వస్తుంది. హనుమాన్ టెంపుల్ దర్శనం అయిన తర్వాత మనకి రామ మందిరం. వాటర్ ఫ్లవర్స్ దర్శనం అయిన తర్వాత అన్ని కొనుక్కుంటాం.
ఆ లైవ్ ఎంతమంది చూస్తారు?
ఫిఫ్టీ.
అబ్బా, అబద్ధాలు ఎందుకు?
ఏ ఇంతకుముందు చేపించింది. షాపింగ్, స్వీట్స్, వావ్ ఎంత బాగుంది.
ఇంత లైన్ ఉన్నది నీ లైన్.
ఓకే అండి, ఇంకా స్టాప్ చేసేస్తున్నాను. చాలా ఆ, చాలా జనాలు ఉన్నారు. Okay, bye.